అనసూయకు నిజం చెప్పి గాయపడిన సుమిత్రను అప్పగించి నా తల్లికేమైనా అయితే చంపేస్తానంటూ జ్యోత్స్నకు వార్నింగ్ ఇచ్చిన దీప. అసలు దీప ఇప్పుడు అనసూయకు నిజం చెప్పాల్సిన అవసరం ఎందుకొచ్చింది? మరి నిజం తెలుసుకున్న అనసూయ సుమిత్రను తను చూసుకుంటానందా? జ్యోత్స్నకు డైరెక్ట్గా దీప ఇప్పుడు వార్నింగ్ ఇవ్వడం అంటే ఇక జ్యోత్స్న దగ్గర ఓపెన్ అయిపోవడమే కదా. మరి అలాంటి నిర్ణయం ఇప్పుడు దీప ఎందుకు తీసుకుంది? మరి పూజారి గారు చెప్పినటువంటి మాటలను దృష్టిలో పెట్టుకుని దీప ఇదంతా చేసిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దీప సుమిత్రను ఎక్కడుందో కనుక్కుంది. అలా కనుక్కున్నటువంటి దీప సుమిత్ర ఉన్నటువంటి ప్రమాదకరమైన పరిస్థితి నుంచి సుమిత్రను కాపాడుకుంది. కానీ చివరకు తను ఎందుకు నన్ను ఇంతలా వెనకబడుతున్నావు, ఎందుకు నువ్వు నా కోసం ఇంతలా ఆరాటపడుతున్నావు, ఇంటికి రావాల్సిందే అని నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు, నీకు నాకు బంధమేంటి అని అడిగినటువంటి సుమిత్రకు నువ్వు నా తల్లివి అని చెప్పి చెప్పినటువంటి దీప మాటలు సుమిత్ర చెవిన పడి ఏంటసలు నువ్వు ఇలా అన్నావని అడిగేలోపే దీపకొచ్చినటువంటి ప్రమాదం నుంచి దీపను తప్పించటానికి సుమిత్ర ప్రమాదంలో పడింది. దాంతో సుమిత్ర తల మీద బలమైన గాయం అవడంతో ఇక దీప వెంటనే సుమిత్రను హాస్పిటల్కు తీసుకెళ్తుంది. అలా తీసుకెళ్లినటువంటి దీప హాస్పిటల్లో డాక్టర్ చెప్పిన మాటలతో షాక్ అవుతుంది. ఆవిడ కోమాలోకి వెళ్లిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆవిడను ఎంత జాగ్రత్తగా చూసుకోగలిగితే అంత మంచిది. ఏమాత్రం కూడా టెన్షన్ పెట్టకూడదు సరికదా, అసలు ఆవిడకు ఎటువంటి టెన్షన్తో కూడినటువంటి విషయాలు తెలియనివ్వకూడదు అని చెప్పి చెప్తారు. అండ్ ఆవిడ కోమా నుంచి బయటకు వచ్చాక మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అంటారు. మేబీ ఈవిడ రేపు పొద్దున్నే కళ్ళు తెరవచ్చు, లేదా పది రోజుల తర్వాత కళ్ళు తెరవచ్చు అంటూ డాక్టర్ చెప్పిన మాటలకు దీప కొంచెం కంగారు పడుతుంది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న అమ్మను జ్యోత్స్న చేతులకు అప్పగించటం అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఈ స్థితినే వాడుకుని అమ్మను ప్రాణాలు తీసేసినా తీసేస్తుందా రాక్షసి. అందుకే ఎట్టి పరిస్థితుల్లో అమ్మ ఎక్కడుంది అనే విషయాన్ని ఎవరికీ తెలియనివ్వకుండా జాగ్రత్త చెయ్యాలి అనుకుంటుంది. అలా అనుకున్నటువంటి దీప ఇక అక్కడి నుంచి వెంటనే అనసూయకు ఫోన్ చేసి అత్త ఎక్కడున్నావు అని చెప్పని అడుగుతుంది. నేను ఇంట్లోనే ఉన్నానే, కాంచన గారు ఇంకా చెల్లెమ్మ ఇంకా శ్రీధర్బాబు కలిసి శివనారాయణ గారి ఇంటికి వెళ్లారు, సుమిత్ర కనిపించట్లేదంట కదా అనగానే అమ్మ నాకు దొరికిందత్తా అంటుంది. అవునా, అమ్మ నీకు దొరకడమేంటి అని అంటూ ఏం మాట్లాడుతున్నావు దీప అంటే, అంతా నీకు చెప్తాను, నువ్వు ముందు అర్జెంటుగా నేను చెప్పే అడ్రస్కి రా అంటుంది. ఇక అక్కడికి వెళ్లేసరికి సుమిత్ర స్పృహ లేకుండా పడి ఉండడాన్ని చూసి షాక్ అవుతుంది అనసూయ. ఏం జరిగిందే అని చెప్పని అనేసరికి జరిగింది మొత్తం చెప్తుంది దీప. అవునా, అంత పెద్ద ప్రమాదం నుంచి నిన్ను కాపాడి ఆవిడ ప్రమాదంలో పడిందా అంటూ ఉంటే ఇకప్పుడు దీప అయితే అత్త అంటూ గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తుంది. ఏమైంది దీప, ఎందుకలా ఏడుస్తున్నావు అనగానే, అమ్మని ఇలాంటి పరిస్థితుల్లో చూసి తట్టుకోలేకపోతున్నానత్తా అని అంటుంది. సుమిత్రమ్మని అమ్మ అమ్మ అంటూ నువ్వు పిలవటం నాకు చాలా సంతోషంగా ఉంది. తల్లి లేని నీకు ఆవిడే తల్లిలా ఆదరించింది కాబట్టి నువ్వు అమ్మ అని పిలుచుకోవటం చాలా సంతోషంగా ఉంది అంటుంది అనసూయ. అత్త నీకు నిజం చెప్పాలి అంటుంది. ఏంటే ఏంటా నిజం అని చెప్పని అంటే, తల్లి లేని నాకు సుమిత్రమ్మ అమ్మ అవ్వాలి అని చెప్పి నేను అమ్మ అని పిలవట్లేదు, ఆవిడే నన్ను కన్న తల్లి, అందుకే అమ్మ అని పిలుస్తున్నాను అంటుంది. ఏం మాట్లాడుతున్నావే దీపా అంటుంది ఇక అనసూయ. దాంతో అనసూయకి విషయం మొత్తం చెప్తుంది దీప. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనసూయ. ఎంత గట్టి బంధమే నీది, నిజంగా నీ రక్త సంబంధీకులతో నీకున్న బంధం అనేది చాలా గొప్పది. అందుకే భగవంతుడు అటు తిప్పి ఇటు తిప్పి చివరికి నిన్ను తీసుకొచ్చి ఇక్కడే వేశాడు, నీ కుటుంబంతోనే కలిపాడు అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా ఇక దీప అయితే అనసూయను పట్టుకుని గట్టి గట్టిగా ఏడుస్తుంది. చి పిచ్చిదాన, ఇన్ని రకాలుగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే నువ్వు నిలబడ్డదానివి, ఇప్పుడెందుకు భయపడుతున్నావు? మీ అమ్మకి ఏమీ కాదు, అర్థమైందా? నిన్ను కన్న తల్లి పేగుబంధం చాలా గట్టిది, గొప్పది. మీ ఇద్దరి రక్తబంధం చాలా గట్టిది. ఆ రోజున ఆవిడ్ని కాపాడటానికి నువ్వడ్డు వెళ్ళావు, ఈ రోజున తన బిడ్డ అని తెలియకుండానే కాపాడ్డానికి ఆవిడొచ్చింది. చూసావా, తల్లి అని తెలియకుండా నువ్వు కాపాడుకుంటే బిడ్డ అని తెలియకుండా నీ తల్లి నిన్ను కాపాడుకుంది. కాబట్టి ఆవిడ కోలుకుంటుంది, నిన్ను తన కూతురని తెలుసుకుంటుంది అని చెప్పని అంటుంది అనసూయ. ఇక సరే, నువ్వు జాగ్రత్తగా చూసుకో, నేనైతే అసలు ఇదంతా జరగడానికి కారణమైన దానికి బుద్ధి చెప్పి రావాలి అంటుంది. సరే అయితే జాగ్రత్త, మరి మీ అమ్మ ఇక్కడుందనే విషయం కార్తిక్ బాబుకు చెప్పావా అంటుంది. ఇప్పుడు బావతో ఫోన్ చేసి మాట్లాడతాను, చెప్దామంటాడో వద్దంటాడో ఏమంటాడో చూస్తాను అని దీప అక్కడి నుంచి బయలుదేరుతుంది. కార్తీక్ ఈలోపు దీపకు ఫోన్ చేస్తాడు. దీప ఎక్కడున్నావు అని చెప్పని అంటే, మీరెక్కడున్నారండి, నువ్వెక్కడున్నావు బావా అని అడుగుతుంది. తాతయ్యకి అసలు ఒంట్లో బాలేదు, కళ్ళు తిరిగి పడిపోయాడు, అందరం ఇంట్లోనే ఉన్నాం, అత్త జాడ ఏం తెలియలేదు, నీకేమైనా తెలిసిందా అంటే, బాబా నువ్వు ఒక్కసారి ఇంట్లోంచి బయటకు వస్తే నేను నీతో మాట్లాడతాను అంటుంది. ఏంటి దీప అంటాడు కార్తీక్. ఇక వెంటనే చాలా రహస్యం, నువ్వు బయటికి రా అని అంటుంది. ఇక కార్తీక్ గార్డెన్లోకి వచ్చి మాట్లాడతాడు. ఏంటి దీప ఏమైంది అంటే, అమ్మ కనిపించింది బావా అంటుంది. ఏంటి అత్తయ్య కనిపించిందా అని అంటాడు. అవును బావా కనిపించింది, కానీ పెద్ద ప్రమాదం నుంచి అమ్మని నేను తప్పించాను. ఈలోపే నాకు ప్రాణాపాయం వచ్చేసరికి ఆవిడ అడ్డుగా నిలబడి నన్ను కాపాడింది. ఆ తను మాత్రం స్పృహ కోల్పోయింది, తలకు బట్ గట్టిగా గాయం తగిలింది అంటే, అవునా ఎక్కడుంది ఇప్పుడు అని అంటే, హాస్పిటల్లో ఉంది, ప్రస్తుతం కోమా స్టేజ్లో ఉంది, తొందరగానే కోలుకుంటుందని డాక్టర్ చెప్పారు. నేను నీ దగ్గరికే వస్తున్నాను బావా, నీ దగ్గర కంటే నీ దగ్గర కాదు జ్యోత్స్న దగ్గరికి అంటుంది. ఎందుకలా అని అనగానే, రావాలి బావా రావాలి, వచ్చి దానికి దిమ్మ తిరిగేలాగా గట్టి వార్నింగ్ ఇవ్వాలి అని చెప్పని అనగానే ఒక్కసారిగా ఇక కార్తీక్ అయితే షాక్ అవుతాడు. ఎందుకు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అని అంటే, ఇక తెలియాలి బావా, ఇప్పటి వరకు ముసుగులో గుద్దులాట ఆడింది చాలు, ఇక తెలియాలి అని అంటూ ఉంటే, మరిప్పుడు అత్తయ్య దగ్గర ఎవరుంటారు అని అంటే, అత్తని రమ్మన్నాను, వచ్చింది, అత్తని ఇక్కడే ఉంచుతున్నాను, నిజం కూడా చెప్పాను అంటుంది. అవునా, మంచి పని చేశావు, ఆవిడ ఇంకా జాగ్రత్తగా చూసుకుంటారు అని అంటే, సరే బాబా నేను బయలుదేరి వస్తున్నాను, మరి ఈ విషయాన్ని అక్కడ చెప్పాలా వద్దా అంటే, ఇప్పుడే వద్దు, జ్యోత్స్న తన తప్పు తెలుసుకునే వరకు ఆగుదాం, కానీ మన వాళ్లకు మట్టుకు చెప్దాం, జ్యోత్స్నకు పారిజాతానికి తెలియనియొద్దందాం అంటే, సరే బాబా అంటుంది. ఇక దీప ఇంటికొస్తుంది. అలా వస్తున్న దీపను చూసి ఆగు దీప అంటుంది జ్యోత్స్న. ఏంటి అని అడుగుతుంది దీప. ఎంత ధైర్యం ఉంటే నువ్వు మా అమ్మ ఇంటి ఇంట్లో ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేసి ఇప్పుడొచ్చి ఇంట్లో నుంచుంటావు అంటుంది. ఏంటి నేను ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేశానా, పిచ్చి పిచ్చిగా ఉందా నీకు అంటూ ఇక జ్యోత్స్నతోటి నీతో మాట్లాడే పనుందిరా అని చెప్పి గబగబా చేయి పట్టుకుని గదిలోకి లాక్కెళ్తుంది. ఏంటి ఏం మాట్లాడాలి అని చెప్పని అంటే, ఏంటి ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేశానా నేనా అంటూ మెడ గట్టిగా పట్టుకుంటుంది దీప. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జ్యోత్స్న అయితే ఏం చేస్తున్నావు అని అంటే, నా కన్న తల్లిని నేను ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేస్తానా, ఆవిడ నా కన్న తల్లని తెలిసే ఇంట్లోంచి వెళ్ళిపోయేలా నువ్వు చేశావు. ఏమైపోయినా పర్వాలేదని వెళ్ళిపోతుంటే ఆపకుండా చూస్తూ నుంచున్నావు, చోద్యం చూస్తూ నుంచున్నావు అని చెప్పని అంటుంది. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, కన్న తల్లి అంటున్నావేంటి అనగానే, ఏ నీకు తెలీదా సుమిత్రమ్మ నాకు కన్న తల్లి అని నీకు తెలీదా? నేనే ఈ ఇంటి వారసురాలని నీకు తెలీదా? నువ్వున్నది నా స్థానంలో అని నీకు తెలీదా? ఏమీ తెలియనట్టు నాటకాలాడుతున్నావే, మీ నాయనమ్మ నీకు బాగానే నేర్పించింది నాటకాలు అనగానే ఒక్కసారిగా ఇక జ్యోత్స్న షాక్ అయిపోతుంది. డోర్ తీసుకుని అప్పుడే వస్తాడు కార్తీక్. ఏంటి దీపా అప్పుడే అయిపోయిందా అంటే, ఇప్పుడే మొదలు పెట్టాను బాబా అంటూ జ్యోత్స్న జుట్టు పట్టుకుని, ఇదే చెప్తున్నా, నా తల్లి ఉన్నటువంటి ప్రమాదకరమైన స్థితి నుంచి జాగ్రత్తగా బయట పడిందా నువ్వు బ్రతికావే, అలా కాకుండా నా తల్లికేమైనా జరిగిందా నీ చావు, నువ్వు చావకముందే నీ కళ్లకు చూపిస్తాను జాగ్రత్త అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న గుండె గుబేలమంటుంది. ఇక కార్తీక్ అయితే, చూడు జ్యోత్స్న, ఇప్పటికైనా నేను నువ్వు మార్చుకుంటే మంచిది, కాదు కూడదు ఇలాగే ఎగురుతాను అంటే ఈ నాలుగు గోడల మధ్య ఉన్న ఈ రహస్యం బయటకు రావడంతో పాటు నువ్వు నామరూపాలు లేకుండా పోతావు. దీప గురించి దీప దెబ్బ గురించి నీకు బాగా తెలుసు కదా అని అంటాడు కార్తీక్. దాంతో జ్యోత్స్న, అంతా తెలిసే నాటకం ఆడుతున్నావా బావా అంటే, మీరాడితే నాటకం కాదు మేమాడితే నాటకమా అంటూ కార్తీక్ రా దీప అని దీపం తీసుకుని వెళ్ళిపోతాడు. మరి ఇప్పుడు జ్యోత్స్న ఏం చేస్తుంది, ఎలాంటి ప్లాన్స్ వేస్తుంది? సుమిత్ర బ్రతికే ఉందనే నిజాన్ని దశరథ్ శివనారాయణలకు కార్తీక్ చెప్తాడా? ఎలా చెప్తాడు? అండ్ అలా బ్రతికుంది జాగ్రత్తగా ఉంది అని చెప్పి తెలిసిన తర్వాత శివనారాయణ ఇంటికి తీసుకురాకుండా ఉండడానికి ఒప్పుకుంటాడా? ఏం జరుగుతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.